జై శ్రీకృష్ణ. మనకి నారాయణుడితో సమానమైన దైవం అంటే మహావిష్ణువుతో సమానమైన దైవం, గంగా నదితో సమానమైన తీర్థం, అలాగే కార్తీక మాసంతో సమానమైన మాసం లేదని పురాణ ప్రవచనాల్లో చెప్పబడింది. ఎవరు? మహావిష్ణువుతో సమానమైన దైవం లేదట, అలాగే గంగా నదితో సమానమైన తీర్థం లేదు, అలాగే కార్తీక మాసంతో సమానమైనటువంటి మరో మాసం లేదు. కాబట్టి కార్తీక మాసం అత్యంత విశిష్టమైనది, ప్రసిద్ధమైనది, ప్రశిష్టమైనది. సరే, ఈ కార్తీక మాసాన్ని దామోదర మాసం అని కూడా అంటారు. ఈ దామోదర మాసం అని అంటారు. దీనికి సంబంధించి ఒక కథ ఉంది. ఈ దామోదర మాసం మనకి కృష్ణ భగవానుడికి అంటే కృష్ణ పరమాత్మకి చాలా ఇష్టమైన మాసాల్లో కార్తీక మాసం లేదంటే దామోదర మాసం చాలా ఇష్టం. ఎందుకంటే ఈ దామోదర మాసం ఆయన పేరు మీదే వచ్చింది కాబట్టి దీనికి సంబంధించినటువంటి భాగవతంలో కథ గురించి ఈరోజు చెప్పుకుంటూ దామోదర మాసం ఎలాగ విశిష్టమైందని చెప్పాం కదా, దాని గురించి నేను మీతో విన్నవించుకుంటాను. అయితే చిన్నప్పుడు బాలకృష్ణుడుగా ఉన్నప్పుడు, పసివాడుగా ఉన్నప్పుడు, పసిప్రాయంలో ఒకరోజు అది కార్తీక మాసంలో జరిగిన సంఘటనట. ఆ రోజు ఏం జరిగిందంటే బాలకృష్ణుడు వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళి, అమ్మ అమ్మ నాకు బాగా ఆకలిగా ఉంది, పాలు ఇవ్వు అన్నాడు. వెంటనే ఆ మాతృప్రేమతో వెంటనే అక్కడ ఏం పాలు ఉన్నాయో చూసుకోవడం మంచి, రారా నాన్న అని చెప్పి ఆ పసివాడైనట్టు పసిబాలుడైన కృష్ణుడికి పాలు ఇవ్వడం మొదలుపెట్టింది ఆవిడ. మొదలు పెడుతూ ఉంటే వాడు దీనికి చెప్పాడు కదా ముందే, అమ్మ నాకు బాగా ఆకలిగా ఉందంటే ఏ తల్లి మాత్రం ఊరుకోగలదు. అలా పాలిస్తున్న టైంలో ఆ అమ్మకి యశోదాదేవికి అయ్యో అక్కడ కుండ పెట్టొచ్చాను, పొయ్యి మీద పాలకుండ పెట్టొచ్చాను, పొంగిపోతాయేమో ఏమిటో ఏమిటో అనుకుంటూ వీడిని కొంచెం ఆకలి తీరు ఉంటుందని భావించి ఈ నల్లనయ్యని అంటే మన కన్నయ్యని పక్కన కూర్చోబెట్టి ఇప్పుడే వస్తాను ఉండు అని చెప్పేసి ఆ పొయ్యి దగ్గర పాలు పరిస్థితి ఏంటి, మరిగిపోయా పొంగిపోయా చూద్దామని ఆత్రంగా ఆ తల్లి అటు అడిగేసింది. దాంతో మన బాలకృష్ణుడికి ఒక్కసారిగా కోపం వచ్చింది. నాకు ఆకలి తల్లే పాలిస్తుందని వదిలేసి వెళ్ళిపోయిందా అని చెప్పి వాడికి కోపం వచ్చింది. అమ్మ అమ్మ నాకు ఆకలి వస్తాను ఉండు అని చెప్పేసి ఆ పొయ్యి దగ్గరికి ఆ యశోద వెళ్ళింది. వెంటనే మన వాడికి కోపం వచ్చింది. కోపం వచ్చేసరికి వెంటనే ఏం చేశాడు, అక్కడ వెన్న చిలికి ఇంకా ఉట్టి మీద పెట్టలే తల్లి, కుండలో పెడితే వీడు ఏం చేశాడు, రాయి ఇచ్చుకు కొట్టాడు అక్కడ ఆ వెన్న కుండని. ఆ వెన్న కాస్త ఆ కుండ పగలడంతో అలాగా రెండు పెంకుల్లో ఉన్నట్టు ఉండిపోయింది. అప్పుడు ఈ వెన్నని ఇంత రెండు చేతులు ఎంత ఉంటుంటాయి పసిప్రాయం చేతులు రెండు చేతులు తీసుకుని అలా కొంచెం దూరంగా పరిగెట్టుకుంటూ వెళ్ళిపోయి అక్కడ ఒక రోలు, పల్లెటూరులో రోళ్ళు అవి ఉంటాయిగా, ఆ వాకిట్లోకి వెళ్ళి ఆ దొడ్డిలోకి వెళ్ళిపోయి అక్కడ తింటూ కూర్చున్నాడు. ఇక్కడ యశోద వచ్చి ఇప్పుడే మళ్ళీ పాలిస్తానని చెప్పాను, ఎక్కడికి పోయాడు ఈలోగా ఈ బడవ అనుకుంటే తీరా చూసరికి ఆ కుండ పగలగొట్టింది, ఆ వెన్న కుండ. అయ్యో ఇంతసేపు కష్టపడి తీసాను ఆ వెన్న, మీగడ తీసాను, ఎంత పాడు చేశాడు వీడి ఆగడాలకి అల్లరికి అసలు ఎదురు లేకుండా ఉంటుంది. ప్రతిరోజు నాకు ఏదో ఒక పంచాయతీ, గోపికలు తెచ్చి వాళ్ళ ఇళ్ళకెళ్ళి ఏదో పాడు చేశాడు, పాలు తాగేశాడు, వెన్న తినేసాడు, ఇలాంటి గొడవలే నాకు అన్ని చోట. వీడికి ఎలా కాదు, వీడికి బుద్ధి చెప్పాలని ఇప్పుడు ఈ కాసేపట్లో కొన్ని క్షణాల్లో నేను పొయ్య మంచి పాలకొండ దించి ఇక్కడ వచ్చే లోపల వీడికి కోపం వచ్చేసింది, వెనకుండా పడి వీడి బుద్ధి చెప్పాలి, వీడు ఎక్కడికి పారిపోకుండా ఇలాగ యశో గోపికల నుంచి నాకు ఇలాగ కంప్లైంట్ ఫిర్యాదులు రాకుండా నేను వీడిని ఏదో ఒకటి చేయాలి అని చెప్పి వీడిని కట్టేద్దాం అని చెప్పి ఎత్తుకుతోంది. ఒక తాడు తీసుకుని వీడు ఎక్కడికి పారిపోయాడని ఎత్తుకుతోంది. ఇక్కడ ఏ ఇంట్లో ఏం అల్లరి చేసేస్తాడో ఆవిడకి భయం, ఎందుకంటే వచ్చేస్తుంటాయి కంప్లైంట్స్ ఆవిడకి. సరే అలా పెద్ద ఈ మాత్రం చాలు కదా అని చెప్పి ఒక ఈ మాత్రం తాడు తీసుకుని వెతుక్కుంటుంటే కులాసా కూర్చుని ఆ రోలు మీద కూర్చుని ఆ వెన్నని అలా అలా ముత్తు తీసుకున్నాడు. మూలతంతా వెన్న, ఒళ్ళంతా వెన్న రాసేసుకున్నాడు. రెండు చేతులకు వెన్న రాసేసి ఈ అన్నట్టుగా నవ్వుతున్నాడు. బడవా నీకు బుద్ధి లేకుండా పోతుంది, రాను రాను అల్లరిక అదుపు లేకుండా పోతుంది. నేను పాలిచ్చి వస్తుందని చెప్పే లోపల కుండ ఎందుకు పలగొట్టావు అది చెప్పి ఇలా చేతితో పట్టుకుంది. పట్టుకుని నేను ఇలా కాదు, ఇదిగో ఇక్కడే కూర్చో, ఇలాగ ఈ రోలు మీద కూర్చో, నేను ఈ రోలుకే కట్టేస్తాను, నీ పని చెప్తాను ఉండు అని చెప్పేసి ఆవిడ ఒక్కసారిగా తెచ్చుకుంది తాడు, ఆ తెచ్చుకున్న తాడు ఆ బుల్లికృష్ణుడి యొక్క ఆ పొట్టకి, అంటే ఇంకెక్కడైనా కందిపోతాడు మనిషి అని చెప్పేసి తల్లికి భయమే, శిక్షిద్దామన్నా కూడా ఆ తాడు ఇలా కట్టబోయింది. తెచ్చిన తాడు, ఆ తెచ్చిన తాడు కట్టపోతే ఆ పొట్టకి ఆవిడ ఇంత తాడు తెచ్చింది అనుకుందాం మాట వరుసకి, ఆ పొట్టకి కట్టడానికి సరిపోవట్లే, ఆ పొట్ట పెరిగిపోతుందో తెలీదు. కృష్ణమాయ, కృష్ణుడు మాయ, ఆ పుట్టినప్పటి నుంచి అన్ని మాయలే కదా. ఆ తల్లికి ఇలా కడుతున్నాడు, ముందు పరిగెట్టించి పరిగెట్టించి దొరికాడు. దొరికావు కదా, ఇక్కడ నీ సంగతి చెప్తాను తాడుతో కట్టబోయింది. అలా అలా కడదామంటే దొరకట్లేదు, ఆ పొట్టకు సరిపోవట్లేదు. ఇంకో మొక్క అతికింది, కట్టినా సరిపోవట్లేదు, సరిపోవట్లేదు. కాసేపు చూశాడు ఈ వినోదం చూసి, తప్పు తప్పు ఇది, పసిప్రాయంలో కూడా వాడు భగవంతుడే కదా, భగవంతుడి అవతారమే కదా, విష్ణు అవతారమే కదా, అమ్మని ఇలా కష్టపెట్టడం చాలా తప్పు, మనం దొరికేద్దామని అనుకుని ఇంకా ఈ ఇంత ముక్కలు అంత ముక్క అంత ముక్క అన్నీ కలిపి కట్టినా ఆవిడ సరిపోయేసరికి ఆవిడకి ఏం పోవట్లేదు, కట్టాలి వీడిని అని చెప్పి ఆ పొట్ట సరిపెట్టి సరిపోయేలాగా ఆ పొట్టను చేశాడు. తర్వాత ఆ కొన్న తీసుకెళ్ళి ఆ రూలకి కట్టేసి, ఇప్పుడు చేయి నీ అలరి, ఇప్పుడు చెప్పు, నువ్వు పరుగులెట్టి ఎక్కడ పరుగులెడతావో, ఇక్కడే నోరు మూసి కూర్చో అని చెప్పి తిట్టి, నేను పని చేసుకొస్తా, మళ్ళీ కదిలే ఉంటే నీ సంగతి చెప్పేస్తాను ఈసారి అని చెప్పేసి ఆ తల్లి అంది. మళ్ళా అలా కట్టేశాక ఏంటి ఒక ముద్దు పెట్టుకుని ఇక్కడే కూర్చో, ఎక్కడికి వెళ్ళకు, ఎవరింటికి వెళ్ళకు అన్నీ చెప్తారు కదా చిన్నపిల్లకి ఇప్పుడు కూడా. సరే అన్నట్టుగా కూర్చున్నాడు, బొంగమూదెట్టు కూర్చున్నాడు. నీకు చెప్తున్నా మళ్ళా నువ్వు ఈ తాడు విప్పుకోవడం లేదు, గట్టి కట్టేసి నీకు అని చెప్పి సరే మాట్లాడకుండా కూర్చున్నాడు. కానీ లోపల ఆ యశోద మాతకి మనసులో ఈ పాపం అల్లరి చేసే కృష్ణుడు కట్టేసాను, కాళ్ళ మీద తిరిగి కన్నయ్యని ఇలా కట్టేసి లోపల బాధగానే వీడికి బుద్ధి చెప్పాలి, మన అధికారం చేయడం వల్ల ఇలా తయారవుతున్నాడు అని అనుకుంది అందరి తల్లిలాగే. ఆ తర్వాత వాడు తిన్నంగా ఊరుకుంటాడా కృష్ణుడు అంటే, ఇక్కడ దీనికి దానికి సంబంధం ఏంటంటే తాడుని దామము అంటారు, దామము అంటారు. ఉదరం అంటే పొట్ట. కృష్ణుడి యొక్క ఉదరానికి తాడు కట్టింది కాబట్టి దామ ప్లస్ ఉదర, దామోదర, అలాగా ఆయనకి దామోదరుడు అని పేరు వచ్చింది. వెంటనే ఈ సంఘటన అంతా కార్తీక మాసం జరిగింది కాబట్టి దీన్ని దామోదర మాసం ఆ రకంగా కూడా పేరు వచ్చిందని మనం చెప్పుకోవాలి. ఇక్కడ వీడు కృష్ణుడు కాసేపు కూర్చున్నాడు 10 నిమిషాలు బుద్ధిగా. అది ఎక్కడ కాలాగుతుంది ఆ బాలకృష్ణుడికి? ఆ రోలును కూడా లాక్కుంటూ ఈ తాడు కట్టేసిన పొట్ట అది గట్టిగా ముడేసేసింది, ఆ రోలుకు ముడేసింది తల్లి. అలా ఆ రోలుని తన అలా లాక్కుంటూ లాక్కుంటూ ఆ ఆవరణలోనే 2 మద్ది చెట్లు ఉన్నాయి. మద్ది చెట్లు అంటే అర్జున వృక్షాలు అంటారు. అర్జున వృక్షాలు దగ్గర దగ్గర పక్కపక్కన ఉంటే ఈ రోలు లాక్కుని ఆ 2 వృక్షాల మధ్యగా అలా వెళ్ళిపోయాడు. అంటే ఇక్కడ కూర్చోవడం ఇష్టం లేదు ఆ రోలు మీద. ఆ రోలు ఎంత బలాఢ్యుడైనా పెద్ద పెద్ద పూతన, తాటకి ఇలాంటి రాక్షసులు, పూతన అనే రాక్షసుని చిన్నప్పుడు చంపేశాడు. అలాంటి ఈ బాలకృష్ణుడికి ఇదేం పెద్ద గొప్ప, అంతకన్నా పసిప్రాయం చంపేశాడు కదా. ఇలా లాక్కుంటూ వెళుతూ లాక్కుంటూ వెళ్తుంటే ఆ అర్జున వృక్షాల మధ్యన, అంటే ఆ మధ్య వృక్షాల మధ్య నుంచి ఈ రోలు వెళ్ళేసరికి ఆ రోలు బలంగా లాగేసరికి ఆ రెండు వృక్షాలు పెడపెడపెడమంటూ అంతర్వృక్షాలు కూడా భూమిలో వేళ్ళు బుల్లు ఉన్నటువంటి ఆ వృక్షాలు రెండు కూడా అలా ఒక్కసారిగా భళ్ళున పడిపోయాయి. భళ్ళున పడిపోయాయి. ఆ భళ్ళున పడిపోయేసరికి ఆ తల్లి కంగారు పడి యశోదామాత గబగబా అక్కడికి వచ్చింది. అక్కడ జరుగుతున్న ఒక అద్భుతమైన సంఘటన జరిగింది. జరిగింది ఏంటంటే ఆ రెండు పడిపోయిన వృక్షాల నుంచి ఇద్దరు గంధర్వులు వచ్చారు. వాళ్ళెవర్రా? కుబేరుడు ఉంటాడు కదా, సంపదలకు అధిపతి, దేవతా స్వరూపం, ఉత్తర దిక్కు అధిపతి, వాళ్ళ కొడుకులు అనమాట. నల కుబేరుడు, ఇంకో పేరు ఏదో ఉంది. వాళ్ళిద్దరూ బయటకు వచ్చారు. వచ్చిన తర్వాత వాళ్ళు నమస్కారం చేశారు. చేస్తే ఈవిడికి ఏం అర్థం కావట్లేదు యశోదమాతకి. కృష్ణుడికి ఇలా వాడికి ఏం తెలియదు, చిన్న ప్రాయం కదా. అలా కూర్చుంటూ చూస్తుంటే ఇది చెప్తున్నారు అనమాట వాళ్ళిద్దరూ. మేము కుబేరుడు మేము కొడుకులం, మేము బాగా ధనం ఉందనే అహంకారంతో మదంతో ఒక్కసారి ఈ సురాపానం చేస్తూ ఒక స్నానం చేస్తూ ఉన్నాం. అలా చేస్తున్నప్పుడు అదే సమయంలో నారద మహర్షి మా దగ్గరికి వచ్చాడు. మేము గుర్తించలేకపోయాం. మేము ఆయన పట్టించుకోకపోవడంతో ఆయనకి మహా కోపం వచ్చింది. దాంతో మాకు శపించాడు. ఇద్దరు మీరు ఎవరికి ఉపయోగపడినా రెండు మర్రి చెట్లలా అయిపోండి అని శపించాడు. మునివర్య క్షమించు నారద మహర్షి, మేము చూసుకోలేదు, మిమ్మల్ని అవమానించడం మా బాధ్యత కాదు అని చెప్పేసి మేము చెప్పాం. అప్పుడు మీకు తర్వాత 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 కాలంలో శ్రీకృష్ణుడు విష్ణుమూర్తి అవతారంగా శ్రీకృష్ణుడు పుడతాడు, అవతార పురుషుడుగా మీకు ఉద్భవిస్తాడు. అతడి వల్ల మాత్రమే మీకు శాప విమోచనం అవుతుందని చెప్పి నారదుడు చెప్పి శాప విమోచన వివరం చెప్పి వెళ్ళిపోయాడు. ఈ రకంగా ఈయన మా శాపాన్ని విముక్తి ఇచ్చాడు. అమ్మ నమస్కారం చెప్పి కృష్ణుడు కూడా నమస్కారాలు చెప్పి ఆ బాలకృష్ణుడు అక్కడ ఉండగానే ఇంకో విషయం జరిగింది. దామోదరాష్టకం అని చెప్పేసి వాళ్ళిద్దరూ కూడా ఆ ఎవరైతే నల కుబేరుడు కొడుకులు ఉన్నారో, అదే కుబేరుడు కొడుకులు ఉన్నారో వాళ్ళిద్దరూ కూడా శాప విముక్తం జరిగిన సందర్భంగా 8 పద్యాల అష్టకం ఉంటాయి. దామోదర అష్టకం అంటే దాము అని చెప్పే కదా, తాడుతో కట్టబడిన ఆ కృష్ణుడు చూసి దామోదర అష్టకాన్ని వాళ్ళు ప్రార్థన చేశారట. ఆ దామోదర అష్టకం చాలా మహిమాన్వితమైంది. అంటే అటువంటి గంధర్వులకే శాప విముక్తి జరిగింది కాబట్టి ఇప్పుడు కూడా కలియుగంలో మనం ఈ కార్తీక మాసం ప్రతిరోజు కూడా దామోదరాష్టకం ఉంటుంది. 8 పద్యాలు ఉంటాయి, 8 శ్లోకాలు. అవి మనం దాంతో ఈ కృష్ణుడిని కనుక కొలవగలిగితే అంతకు మించిన అదృష్టం లేదు. ఎందుకంటే శాపాలే, కష్టాలు కాదు, మనకు ఉండేవి కష్టాలే.
అటువంటి వాళ్ళ శాపాలే తీర్చినటువంటి ఈ దామోదరుడు. కాబట్టి ఈ దామోదర మాసంలో అంటే కార్తీక మాసంలో దామోదరాష్టకం ప్రతిరోజు చేయడం, ఆ విష్ణుమూర్తి స్వరూపంగా కృష్ణుని వాళ్ళని మనం కొలుస్తూ చేయడం ఎంతైనా ఉత్తమం. అలాగే ఈ దామోదర మాసంలో దామోదర వ్రతం అని ఉంటుంది. రాధా దామోదర వ్రతం అని ఒకటిను, తులసీదాత్రి సమేత దామోదర అది కూడా చేసుకోవడం ఎంతైనా మనకి చాలా మంచిదని చెప్పబడుతుంది. ఇంకోటి ఇదంతా స్కంద పురాణంలో ఉంటుంది. దీంట్లో ఇంకొక విశేషం ఏంటంటే, ఇది ఈ కార్తీక మాసం అంతా కూడా శ్రీకృష్ణ భగవానికి పూజలు అన్ని శ్రీకృష్ణ దేవాలయాల్లోనూ భారతదేశంలో అంటే ఇస్కాన్ టెంపుల్స్లోనూ చాలా అద్భుతంగా చాలా భక్తి శ్రద్ధలతో చేస్తారు. ఇక ఇంకొక విషయం చెప్పాల్సింది ఏమిటి అంటే, ఈ దామోదర మాసంలో మనం చెప్పాం కదా, దామోదర వ్రతం చేసుకోవాలి. అలాగే దామోదర అష్టకం ప్రతిరోజు పఠించడం ఎంతైనా సూచనప్రాయం. తర్వాత ప్రతిరోజు కూడా ఈ దామోదరుడికి అంటే కేశవ స్వరూపం, నారాయణ స్వరూపం, విష్ణు స్వరూపం ఈ దేవాలయాల్లో కానీ మన ఇంట్లో కానీ పటాలు పెట్టి నేతితో కనుక ఆ స్వామివారికి దీపం పెట్టి వెన్న నివేదనగా ఆరగింపు చేస్తే ఈ చేసిన వాళ్ళకి జీవిత కాలంలో సంతానం, ఆయురారోగ్య ఐశ్వర్యాలు ప్రసాదిస్తాడు స్వామిని మనకి స్కందపురాణంలో స్పష్టంగా చెప్పబడింది. కాబట్టి ఈ కార్తీక మాసం నారాయణుడి కంటే శ్రీకృష్ణుడికి చాలా ప్రీతికరమైన అలాగే దామోదర మాసంగా పిలువబడుతుంది. కాబట్టి ఈ దామోదర మాసం ఈ కార్తీక మాసంలో శివకేశవులు ఇద్దరికీ మనం పూజలు చేసుకోవడం ఎంతైనా మొత్తం, కానీ ప్రత్యేకించి దామోదర మాసంగా శ్రీకృష్ణుని దృష్టిలో పెట్టుకుని ఆయన కూడా ఆరాధించి విశేష ఫలితాలు మన మానవ మాత్రం అందరూ పొందొచ్చు. కాబట్టి కార్తీక మాసంలో ఈ విధంగా కూడా చేస్తారు. అలాగే దామోదరాష్టకం పఠించండి, మీకు కుదిరినప్పుడు దామోదర వ్రతం చేసుకోండి. అలాగే ప్రతిరోజు నేతితో స్వామివారికి దామోదరుడు కంటే మన కన్నయ్యకి దీపాలు పెట్టండి అని చెప్పి తెలియజేస్తూ ఓం జై కృష్ణాయ నమః.